ఇదే విధంగా నువ్వు అడిగినట్లుగానే ఒకసారి ఒక రాజు వశిష్ఠ మహారాజుని అడగడం జరిగింది. ఆ ప్రాచీన కథ చెప్తాను విను అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు వశిష్ఠుడు ఆ మహారాజుతో చెప్పడం జరిగింది. ఇది ఒకానొక సమయం, అంటే సృష్టి మొదలవుతుంది. అప్పుడే సృష్టి మొదలైన సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఉమ్ము కొంచెం కింద పడడం వల్ల చంద్రునితో సమానమైన ఒక వృక్షము జనించడం జరుగుతుంది. అది మన ఉసిరి చెట్టు. ఎంతో పవిత్రమైన ఉసిరి చెట్టు ఆ రోజు జన్మించడం వలన ఆ రోజుకి ఆమ్ల ఏకాదశి అనే నామకరణం జరిగింది. అయితే ఈ ఉసిరిక ఏకాదశి వ్రతం ఆచరించడం వలన ఎంతటి పాపమైనా ఎంతటి కష్టమైనా ఇట్లే పోతుంది అనేది కూడా మన పురాణాల్లో ఒక కథ ద్వారా మనకి తెలియజేయడం జరిగింది.
పూర్వము చిత్రసేనుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ప్రతి ఏడాది అమలకి ఏకాదశి అంటే ఉసిరిక ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవాడు. రాజుతో పాటు ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించేవారు. ఒకసారి వేట కోసం అడవికి వెళ్ళిన చిత్రసేనుడు దారి తప్పి రాక్షసుల చేతుల్లో చిక్కుకున్నాడు. రాక్షసులు అతనిని బంధించి తమ స్థావరానికి తీసుకువెళ్లారు. స్పృహ తప్పి పడిపోయిన చిత్రసేనుడి దేహం నుండి ఒక కాంతిపుంజం బయటకు వచ్చి ఆ రాక్షసులను హతమార్చింది. కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తన చుట్టూ పడి ఉన్న రాక్షసులను చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆకాశవాణి ద్వారా, నీవు చేసిన అమలక ఏకాదశి వ్రతం వల్ల నీవు సురక్షితంగా రక్షించబడ్డావు అని తెలియజేయబడింది. అది తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలందరూ చిత్రసేనుడికి జైజేలు కొట్టి అప్పటి నుండి రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ ఉసిరిక చెట్టుకి ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించారు. అయితే అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టుని పూజించడం ద్వారా ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తాయనేది మన నమ్మకం. ఉసిరి పండుని నైవేద్యంగా సమర్పించడం ద్వారా అనారోగ్య